లేవీయకాండం పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం చూసుకుందాం. ఇక్కడ దేవుడు బలులు బలులను గూర్చిన వివరాల్ని తెలియజేసిన తర్వాత, బలులను గూర్చిన ఆజ్ఞల్ని తెలియజేసిన తర్వాత ఇప్పుడు మిశ్రిత ఆజ్ఞల్ని దేవుడు ఇస్తున్నాడు. తొమ్మిదో వచనం నుంచి పంతొమ్మిది పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిది నుండి అవన్నీ కూడా ధ్యానించుకుంటున్నాం. రికార్డెడ్ మెసేజ్లు ఉంటాయి, ఒకవేళ ఎవరైనా మిస్ అయి ఉంటే మళ్ళీ ఒకసారి టైం ఉన్నప్పుడల్లా చూసుకోండి. పంతొమ్మిదో వచనానికి వచ్చినప్పుడు, మీరు నా కట్టడలను ఆచరింపవలెను. కట్టడలు కాబట్టి ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలు. కట్టడి అనేది దేవుని చిత్తం అన్నమాట. ఆజ్ఞ అనేది కూడా దేవుని చిత్తం. ఏది చేయాలి, ఏది చేయకూడదు అనేది. న్యాయ విధులు ఉంటాయి. న్యాయ విధులు అంటే ఇతరులకి అన్యాయం చేయకుండా ఉండాలి. ఒకవేళ అన్యాయం చేస్తే ఏమవుతుంది? దేవుడు తీర్పు తీరుస్తాడు అన్నమాట. ఈ కట్టడలను కూడా సరిగా పాటించకపోతే ఏమవుతుంది? కట్టడలను కూడా పా పాటించకపోతే ఏమవుతుంది? అక్కడ కూడా దేవుడు తీర్పు తీరుస్తాడు. అందుకనే దేవుని యొక్క ఆజ్ఞలు, కట్టడలు, న్యాయ విధులు వీటన్నిటినీ కూడా మనం పాటించాలి. లేనట్లయితే ఏమవుతుంది? తీర్పులోనికి వస్తాం. జాగ్రత్తగా చూడాలి, లేకపోతే మన జీవితాలు ఆత్మీయంగా ఉండవు. చూడండి, ఇక్కడ ఏంటా కట్టడి అంటే, ఇక్కడ ఉన్న కట్టడ, నీ జంతువులను ఇతర జాతి జంతువులను కలియనీయకూడదు. జంతువులు ఒక జాతి జంతువు, గాడిద గుర్రం కూడా కలియకూడదు. అంటే ఇంకో మాటలో చెప్పాలంటే అవి ఒకదానికొకటి కలియకూడదంటే అర్థం ఏంటంటే, పిల్లల్ని కనేటట్టుగా అవి రెండు కలయకూడదు. ఏ జాతి జంతువులు ఆ జాతే. ఎందుకంటే ప్రతి జాతి జంతువుల్లో కూడా మనుషులు కానీ జంతువులు కానీ పక్షులు కానీ అన్నీ కూడా మేల్ అండ్ ఫీమేల్ అనేది ఇచ్చాడు. కాబట్టి ఆ జాతి ఆ జాతే చూడాలన్నమాట. ఈవెన్ జంతువులకు ఆ కట్టడి ఉన్నప్పుడు మనుషులు ఇంకెంత ఇంకెంతగా ఉండాలి కదా. అక్కడ ఆ సొదొమ గొమొర్రాలో జరిగింది అదే. ఎందుకంటే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో పౌలు దాన్ని వివరిస్తాడు. చూడండి, ఇరవై ఏడవ వచనం,
అటువలే
ఇరవై ఆరు చదువమ్మ, ఇరవై ఆరు నుండి.
అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించెను.
అందువలన
వారి స్త్రీలు సైతము స్వాభావికమైన ధర్మమును విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించి, అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు అవాచ్యమైనవి అవాచ్యమైనవి చేయుచు
పురుషులు కూడా పురుషులతో పురుషులు పురుషులు అవాచ్యమైనవి చేయుచు
తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలము పొందుచు ఒకరి ఎడల ఒకరు కామతప్తులై.
పొందుచు కామతప్తులైరి. పురుషులు పురుషులు, స్త్రీలు స్త్రీలు. అది సహజమైనది కాదు, దేవుడు విధించింది కాదు. కాబట్టి అందుకనే మొట్టమొదటి దేవుడు సృష్టించినప్పుడు ఆదామును అవ్వను సృష్టించాడు. ఎందుకు అవ్వను సృష్టించాడంటే జంతువులతో తన సంతానాభివృద్ధి కలగదు కాబట్టి. కనుక స్త్రీ మనిషికి మనిషే కావాలి కాబట్టి తనలో నుండే తనకి భార్యను సృష్టించాడు. వారిద్దరికి వివాహం చేశాడు. వారిద్దరిని ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి చెందండి. దాని అర్థం ఏంటి? ఫలించి అభివృద్ధి చెందటం అంటే భూమిని నిండించి అని చెప్పాడు అనమాట. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే భూమిని నిండించండి అంటే పదకొండో అధ్యాయంలో ఆది కాండంలో వాళ్ళు ఏం చేశారు? గోపురాన్ని కట్టుకున్నారు. ఎందుకు కట్టుకున్నారు గోపురాన్ని? దేవుని సంకల్ప ప్రకారం భూమిని నిండొద్దు, భూమి లో మనం విస్తరించొద్దు, కనుక ఇక్కడే ఉండిపోదాం, మన పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుందాం అని అక్కడే ఉన్నారు. వారందరిని ఏం చేశాడు దేవుడు? అది కట్టారు కట్టారు ఆల్మోస్ట్ అయిపోయింది. అప్పుడు వచ్చి వారి భాషలను తారుమారు చేసి వారందరినీ ప్రపంచంలో చెదరగొట్టారు. అందుకనే భాషలు భాషలను బట్టి దేశాలు కూడా ఏర్పడ్డాయి. రష్యా రష్యా భాష, ఇంకేంటి, తర్వాత మిడిల్ ఈస్ట్ అంతా ఎక్కువ అరబిక్, తర్వాత ఇస్రాయల్ హెబ్రీ భాష, అట్లా భాషలు అయిపోయినాయి. తర్వాత కొన్ని ఇంగ్లాండు, అమెరికా, వీటి ఇవన్నీ కూడా ఆ విధంగా భాషలు ఎప్పుడు ఏర్పడ్డాయి? మొదట్లోనే ఏర్పడ్డాయి. కొంత కొంతమంది ఎవరు అంటారు సంస్కృతం ఫస్ట్ భాష అంటారు. అన్ని భాషలు ఒకేసారి ఏమైనా తీసుకోవచ్చు. నేను అట్లా చెప్పాను వాళ్ళకి. ఏం మెసేజ్లు పెడతా ఉంటారు, సో మా భాష గొప్ప, ఆ భాష గొప్ప, ఈ భాష గొప్ప అన్నప్పుడు ఏది గొప్ప కాదు. సో అన్నీ తిరిగి పరలోకంలో భాషలన్నీ ఏమవుతాయి? తిరిగి ఒకే ప్రభు ఒకే దేవుడు ఉంటాడు కాబట్టి ఒకే భాష మనం అందరికి కూడా కలిగి ఉంటాం. అదే అపోస్తలుడు పౌలు కూడా ఆయన చూడండి, రెండవ కొరింథీ పన్నెండవ అధ్యాయము, రెండవ కొరింథీ పన్నెండవ అధ్యాయము రెండవ కొరింథీ పన్నెండు మొదటి వచనం చదవమ్మా.
అతిశయపడుట నాకు తగదు గాని
అతిశయపడుట నాకు తగదు కానీ వచ్చినది
అతిశయపడవలసి వచ్చినది. ప్రభువు దర్శనములను గూర్చియు ప్రత్యక్షతలను గూర్చియు చెప్పుదును.
నేను ఎరుగుదును,
క్రీస్తునందున్న ఒక మనుషుని నేను ఎరుగుదును. అతడు పద్నాలుగు సంవత్సరముల క్రిందట మూడవ ఆకాశమునకు కొనిపోబడెను.
ఎరుగుదును.
అతడు శరీరముతో కొనిపోబడెనో నేను ఎరుగను, శరీరము లేక కొనిపోబడెనో నేను ఎరుగను, అది దేవునికే తెలియను. అట్టి మనుషుని నేను ఎరుగుదును. అతడు పరదైసులోనికి కొనిపోబడి వచింప శక్యము కాని మాటలు వినెను.
ఏం మాటలు విన్నాడండి?
వచింప శక్యము ఆ మాటలు మనుషులు పలకకూడదు.
మళ్ళీ
అతడు శరీరముతో కొనిపోబడెను, శరీరం లేక కొనిపోబడెను నేను ఎరుగను.
తన గురించే చెప్పుకుంటున్నాడు, పద్నాలుగు సంవత్సరాల తర్వాత చెప్పుకుంటున్నాడు. కాబట్టి అతిశయించటానికి కాదు కానీ వారికి అవసరాన్ని బట్టి ఆ రీతిగా తాను చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి పరలోక భాషలోకి మనం అందరం కూడా వెళ్తాం. అంతా కూడా అప్పుడు ఒకటే పలుకు ఒకటే మాటని మా ఉంటుంది కదా. అంతకుముందు చదువుకున్నాం చూడండి, జకరియా గ్రంథం పద్నాలుగు తొమ్మిది. జకరియా పద్నాలుగు తొమ్మిది చదవండి.
యెహోవా సర్వలోకమునకు రాజైయుండును.
యెహోవా ఎవరండి సర్వలోకానికి రాజు?
యెహోవా.
యెహోవా సర్వలోకమునకు రాజయుండును.
ఆ దినమున యెహోవా ఒక్కడే అనియు,
ఆ దినమున యెహోవా ఒక్కడే అనియు ఆయన పేరు ఒక్కటే అనియు తెలియబడును.
ఆయన పేరు ఒక్కటే అనియు తెలియబడును.
తర్వాత బా భాష కూడా ఒకటే ఉంటుంది అని ఉంటుంది. అన్నీ కూడా తిరిగి ఒకటే పలుకులోనికి తీసుకురాబోతున్నాడు. వేరే దగ్గర కూడా ఉంటుంది, వేరే ప్రవక్తల గ్రంథంలో. సో కనుక ఈ విధంగా మనుషులందరూ కూడా చెడిపోయారు. ఎట్లా చెడిపోతున్నారంటే దేవుడు నియమించిన పద్ధతిని కాకుండా, దేవుడు ఒక్కొక్క దాన్ని సృష్టించిన పద్ధతిని కాకుండా ఇష్టానుసారంగా చేసి ఏం చేస్తున్నారండి, అంతా కలవర పరు పరుస్తున్నారు అన్నమాట. ద కేయాస్ను సృష్టించుకుంటున్నారు అన్నమాట. అయితే ఇటువంటి వారు దేవుని కట్టడను మీ మీరిన వారే దేవుని యొక్క ఉగ్రతను తప్పించుకోలేరు. మనిషి ఏంటంటే శాశ్వత జీవి, శరీరం తాత్కాలికమే. శరీరం చనిపోతే ఆత్మ జీవితం స్టార్ట్ అవుతుంది. ఆత్మ బయటకు వచ్చిన తర్వాత ఆత్మ నిరంతరం ఉంటుంది, అది ఇన్డిస్ట్రక్టిబుల్. దానికి ఇంక అంతం అనేది చావు అనేది లేదు. నరకంలో కాలుతూ ఉండాలి కదా. అయితే దేవుని చేతిలో తప్పకుండా మనిషి, ప్రతి మనిషి కూడా ఇక్కడ విర్రవేగి ఇక్కడ దేవుడు పట్టించుకోవట్లేదు. దేవుడు ఎందుకు పట్టించుకోవట్లేదు ఇక్కడ?
తీర్పులు తీర్పులు
చూడండి ప్రసంగి ఎనిమిది ఎనిమిది చూడండి. ప్రసంగి ఎనిమిది ఎనిమిది తొమ్మిది చూడండి.
సూర్యుని జరుగు ప్రతి పనిని గూర్చి నేను మనసిచ్చి యోచన చేయుచుండగా ఇదంతయు నాకు తెలిసెను. మరియు ఒకడు మరియు ఒకడు మరి ఒకని పైన అధికారి అయి తనకు హాని తెచ్చుట కలదు. మరియు దుష్టులు క్రమముగా పాతిపెట్టబడి విశ్రాంతి నొందుటయు న్యాయము
ఎనిమిది పదకొండు.
దుష్క్రియ
దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగపో కలుగకపోవుట చూచి
ఆ దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలగబోట చూచి భయము విడిచి దుష్క్రియలు చేయుదురు.
మనుషులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు.
ఎందుకంటే ఇప్పుడు ఈ మానవ లోకంలో దేవుడు వెను వెంటనే మనిషికి తప్పు చేసిన వాళ్ళకి తీర్పు తీర్చట్లేదు. తీర్పు దినాన్ని ఒకటి పెట్టాడు. అందుకనే హెబ్రీ తొమ్మిది ఇరవై ఏడు ఏం చెప్తుంది? హెబ్రీ తొమ్మిది ఇరవై ఏడు.
మనుషులు ఒక్కసారే మృతి పొందవలెనని
మనుషులు ఎన్నిసారండి? ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు.
నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగు.
మనుషులు చచ్చిపోయిన తర్వాత ఇంక దేనికి తీర్పు? మనిషి అంటే శరీరం చచ్చిపోయిన తర్వాత ఒకేసారి చనిపోతుంది, తర్వాత ఆత్మకి తీర్పు జరుగుతుంది. కనుక ఎవరు కూడా తీర్పుని తప్పించుకోలేరు. విశ్వాసులమైన మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. సో కనుక ఇక్కడ పంతొమ్మిదవ వచనంలో ఏం నేర్చుకుంటున్నామంటే, ఒకవేళ అప్పుడు వాళ్ళకి జంతువులు కూడా ఉన్నాయి, జంతువులే ఆస్తిగా ఉండేదన్నమాట. యోబు కూడా జంతువులు చూడండి, యోబు గ్రంథం మొదటి అధ్యాయము మొదటి నుంచి చదవండి కొన్ని వచనాలు.
ఊజు దేశం నందు
ఊజు ఊజు దేశమునందు
యోబు అను ఒక మనుషుడుండెను.
మనుషుడుండెను.
అతడు యథార్థవర్తనుడును యథార్థవర్తనుడు న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు.
ఎవరండి అతను? యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడిని మాత్రమే లేదేముందండి?
చెడుతనం
చెడుతనము
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే అర్థం ఏంటి?
విసర్జించిన చెడుతనం
చెడుతనమును
చెడుతనమును విసర్జించుకోవటం, చెడుతనాన్ని విసర్జించిన తర్వాత అసహించుకోవటం.
విసర్జ
తర్వాత
అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగి
ఏడుగురు కుమారులు ముగ్గురు కుమార్తెలు కలిగి ఉండ్రి.
అతనికి ఏడు వేల గొర్రెలను
ఎన్ని ఎన్ని ఉన్నాయండి? ఏడు వేల గొర్రెలు, ఒంటెలు,
గొర్రెలను మూడు వేల ఒంటెలను ఐదు వందల జతల ఎడ్లను ఐదు వందల ఆడుగాడిదలను కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా నుండెను గనుక.
ఎడ్లను కలిగి ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చినాయండి ఏడు వేలు అంటే? ఏ జాతి జంతువు ఆ జాతితోనే సంపర్కం జరిగింది, ఏ జాతి కాబట్టి అది పవిత్రమైంది. భయభక్తులు కలిగిన వాడంటే తన జంతువులను కూడా ఏం చేస్తున్నాడు? ఎక్కడ అపవిత్రతకు దేనికి అదే పెట్టాడు. ఒంటెలు ఒంటెలే, గాడిదలు గాడిదలే, పందులు పందులే, తర్వాత ఏదంటే అది.
కాబట్టి అట్లా దే దేవుడు జంతువులకి అట్లా పెట్టినప్పుడు మరి భక్తుల సంగతి ఏంటి అనేది చూసుకోవాలి. ఓకే అండి. అందుకని ఈ దినాల్లో తర్వాత కలియకూడదంటే అదండి. తర్వాత నీ పొలములో వేరు వేరు జాతుల విత్తనములు చల్లకూడదు. చాలామంది చల్లుతూ ఉంటారు కదా, చల్లుతూ ఉంటారు, మినుములు వేస్తారు, పెసరేస్తారు. సో అట్లా కన్ఫ్యూజ్ చేయకూడదు కదా. వేస్తే ఏదో ఒక పంటే వేయాలన్నమాట. ఇవన్నీ ఏంటంటే ఈ విత్తనాలు దేనికి గుర్తు అంటే దేవుని వాక్యాన్ని గుర్తు. ఆత్మీయంగా తీర్చుకున్నప్పుడు మన హృదయంలో ఏ విత్తనాలు వేసుకోవాలి? భగవద్గీత వేయాలా, ఖురాన్ వేయాలా, బైబిల్ వేయాలా? మూడు వేసారనుకో, అట్లా వేసి కన్ఫ్యూజ్ అయిపోతున్నారు కదండి. అట్లా లేకుండా బైబుల్ని జాగ్రత్త. అందులోకి దాంట్లో మళ్ళీ దీంట్లోనే తప్పుడు బోధలు కూడా ఉంటాయి, అర్థాన్ని మార్చే చెప్పేవాళ్ళు ఉంటారు. అలా ఉండకూడదు, ఉన్నదే ఉన్నట్టు చూడాలి. దీంట్లో ఆ ప్రత్యక్షత ఉండాలి. మీరు చదువుకుంటే పోతే ఏమవుతుంది, పొలంలో విత్తనాలు అవి ఇవి అంతవరకే. అంటే ప్రకృతి సంబంధంగానే అర్థమవుతుంది. ప్రతి దాన్ని కూడా ప్రకృతిలో ప్రతిదీ ఆత్మ సంబంధమైన సత్యం ఉంది, దాన్ని తెలుసుకోవాలన్నమాట. ఓకే అండి. కాబట్టి ఏ విత్తనాలు వేయకూడదండి. ఇప్పుడు కూడా మీరు వినే వినేటప్పుడు కొన్నిసార్లు ఇక్కడక్కడ వింటూ ఉంటారు, యూట్యూబ్లోనో యూట్యూబ్లోనో విన్నప్పుడు కూడా మీకు తెలియదు అది.
వేరు వేరు జాతి
కాబట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకవేళ విన్నా, ఒకవేళ దాంట్లో ఏమైనా డౌట్ ఉన్నా మీరు అడిగి తెలుసుకోవాలి. ఓకేనండి. శ్రద్ధ వహించాలి. విత్తనాలు లేకపోతే మిక్స్ అయిందంటే ఏమైంది, కలవరం వచ్చింది. కలుపు మొక్కలు మొలుస్తాయి. కలుపు మొక్కలు మొలవద్దు మన హృదయంలో. ఏది మొలవాలి? దేవుని వాక్యం మాత్రమే. కొంతమంది ఇది ప్యూర్ వాక్యం అంటారు. ప్యూర్ లేదు, ఏమి లేదు, దాంట్లో మిస్టేక్స్ ఉంటాయి. అది దానికి ప్రత్యక్షత అనేది, దర్శనం అనేది కావాలన్నమాట. ఓకేనండి. లేఖ లేఖనముల యొక్క ప్రత్యక్షత కావాలి. తర్వాత పొలములో వేరు వేరు జాతులు విత్తనములు చల్లకూడదు. అంటే మన హృదయంలో వేరు వేరు విత్తనాలని చల్లకూడదు, అంటే వేరు వేరు బోధల్ని పెట్టుకోకూడదు. అది కూడా చదువుతా, దాంట్లో ఏమో తెలుసుకుంటా, ఈ ఎక్స్పెరిమెంట్స్ అన్నీ ఎక్స్పెరిమెంట్స్ అన్నీ మానేసి బైబిల్ చదువుకోండి చాలు. సంఘములో నిన్ను దేవుడు ఎక్కడ పెట్టాడో అక్కడ వినండి చాలు కదా. లేకపోతే అనవసరంగా లేనిపోయిన విత్తనాలన్నీ విత్తుకుంటే ఏమవుతుందండి, జీవితం పాడైపోతుంది, ఆత్మీయ జీవితం. జాగ్రత్తగా ఉండాలి. రెండోది, మూడోది,
బొచ్చును నారయు కలిసిన బట్ట వేసుకోను వేసుకోను
బొచ్చును నారయు కలిసిన బట్ట వేసుకొనకూడదు. బొచ్చుతో తయారు చేసినవి బొచ్చు ఉంటాయి, నారతో తయారు చేసినవి ఉంటాయి. సో నినవే పట్టణస్తులు నినవే పట్టణస్తులు రాజు ఏ బట్టలు వేసుకున్నాడండి?
గోనెపట్ట.
గోనె
గోనె
గోనెపట్ట, అది నారబట్ట. గోనెపట్ట, నారబట్ట. అంతకుముందు ఏ బట్టలు వేసుకున్నాడు? రాజవస్త్రాలు వేసుకున్నాడు కదా, రాజవస్త్రాలు వేసుకున్నాడు. రాజవస్త్రాలు వేసుకునే వ్యక్తి ఇప్పుడు ఏమయ్యాడు? గోనెపట్ట. ఈ గోనెపట్ట వేసుకుని రాజవస్త్రాలు వేసుకుంటాడా? రాజవస్త్రాలు వేసుకుని గోనెపట్ట వేసుకుంటాడా? వేసుకోకూడదు. ఇప్పుడు చూడండి, మన వస్త్రం ఎవరు? తప్పిపోయిన కుమారుడు. తప్పిపోయిన కుమారుడు లూకా సువార్త పదిహేను అధ్యాయంలో తండ్రికి విరోధంగా ప్రవర్తించి తాను లోకంలోకి వెళ్ళిపోయి చెడిపోయాడు. చనిపోయిన తర్వాత ఎట్లా వచ్చాడంటే మురికి పేలికలతో వచ్చాడు అన్నమాట కదా. నీతి క్రియలు అనే వస్త్రాలని మనుషులు ధరించుకుంటారు. చూడండి, యెషయా గ్రంథం అరవై నాలుగు ఆరో వచ్చిన. యెషయా గ్రంథం అరవై నాలుగు ఆరు, దయచేసి త్వరగా చదవండి. యెషయా గ్రంథం అరవై నాలుగు ఆరు.
మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి,
మేమందరము, ఇక్కడ పశ్చాత్తాపడిన వాళ్ళు చెప్పారు, మేమంతా అపవిత్రులు వంటి వారము.
మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డవలె నాయెను.
అంతకుముందు వాళ్ళు ఏంటంటే వాళ్ళు స్వనీతి క్రియలు చేసుకుని మురికి పేలికలనే స్వనీతి క్రియలు ధరించుకున్నారు వాళ్ళు. ఎప్పుడైతే ఇప్పుడు దైవనీతిని ఎరిగినారో ఇప్పుడు ఏమంటున్నారంటే మా నీతి క్రియలని మురికి పేలికలు అంటున్నారు అన్నమాట. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు ఏం ధరించాడు? మురికి పేలికలను తీసేసి ప్రశస్త వస్త్రమును త్వరగా తెచ్చి. మన ప్రశస్త వస్త్రం ఎవరండి? యేసు ప్రభు. అంతకుముందు ఏం ధరించుకున్నాం? నీతి, స్వనీతి క్రియలని చేసాం. స్వనీతి అంటే అర్థం ఏంటి? దేవుడు లేడనటం కూడా స్వనీతి. దేవుడు లేడు అంటాం స్వనీతి. దేవుడు ఉన్నాడని చెప్పి అసత్య దేవుణ్ణి నమ్మటం, అనుసరించటం కూడా స్వనీతి. ఇవన్నీ ఎటువంటి అంట? నీ ఆత్మీయ దిగంబరత్వాన్ని కప్పలేవు. నీ నా ఆత్మీయ దిగంబరత్వాన్ని కప్పేది కేవలం యేసు ప్రభువే. ఆనాడు ఆదామవ్వలు పాపం చేసినప్పుడు దిగంబరత్వాన్ని వాళ్ళు కప్పుకున్నారు కదా. దేంతో కప్పుకున్నారు? ఆకులు. ఆకులు ఏమవుతాయంటే ఆకులు కాపాడితే వాళ్ళు దిగంబరత్వాన్ని గాలి వస్తే ఎగిరిపోతారు, తుఫాన్ వస్తే అసలు వాళ్ళు కూడా ఎగిరిపోతారు, ఎండకి ఎండిపోతాయి. వాళ్ళకి ప్రొటెక్షన్ లేదు. అయితే దేవుడు ఏం చేశాడు? జంతువుని వధించి వాటి చర్మాన్ని తీసి వాళ్ళకి కప్పాడు. ఇప్పుడు దోమ వస్తుందా? గాలికి ఎగిరిపోతుందా కదా? అది అట్లా. అందుకనే దైవనీతిలోనికి రావాలి. తప్పు చేయటం మన వంతు, దాన్ని పరిష్కారం చేసేది దేవుడు చేస్తాడు. ఎందుకంటే మనల్ని తన కొరకు ఏర్పరచుకున్నాడు కనుక వదలడు. అందుకనే రెండోది ప్రత్యామ్నాయం ఏంటంటే విమోచన సిద్ధాంతాన్ని పెట్టుకున్నాడు. అది పాత నిబంధన గ్రంథంలో జంతువుల్ని జంతువుల్ని పెట్టాడు. ఏది? యేసుక్రీస్తు ప్రభుకి ముంగుర్తుగా జంతువుల్ని పెట్టాడు. ఆ ఆదాము హవ్వలు దిగంబరత్వాన్ని కప్పటానికి వధింపబడిన జంతువు యేసు ప్రభుకి ముంగుర్తుగా ఉంది. అందుకని యేసు ప్రభు గురించి పౌలు అంటాడు, భూమి పునాదులు వేయబడక ముందే వధింపబడిన అదే ఎప్పుడైతే ఆదాము హవ్వలు పాపం చేశారో అప్పుడు వధింపబడ్డాడు యేసు ప్రభు. అంటే ముంగుర్తుగా అది. అందుకనే యేసుక్రీస్తు ప్రభుకి ఏం పేరుంది? ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు గొర్రె పిల్ల అంటాడు. ఎవరండి? యోహాను. ప్రవక్తలు వాళ్ళు. దేవుడు అప్రత్యక్షత ఇస్తారు. ఊరికే వాళ్ళు ఊహించి చెప్పేది ఏముండదు ఇక్కడ. మనం ఇక్కడ వాక్యాన్ని ధ్యానించేటప్పుడు ఊహించి చెప్పుకునేది ఏముండదు. దాంట్లో సరైన అర్థం మనకు రావాలి, ఆత్మీయ అర్థం రావాలి. ఏ ఉద్దేశంతో ఈ ప్రకృతి సంబంధమైన చెప్పాడు అనేది చూసుకోవాలన్నమాట. మనం కూడా చూసుకున్నాం కదా నిన్న నిన్న చూడండి, మా రెండో కొరింథీ తొమ్మిదో అధ్యాయం ఏడో వచనం. ఇదివరకే చెప్తున్నాను, అర్థం అవటానికి చెప్తున్నాను, కానీ సబ్జెక్ట్ కాదు ఇది. ఏడో వచనం చదవమ్మా, ఆరు ఏడు వచనాలు.
కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చు.
పంట కోయను, ఆ ఎద్దు మూతికి చిక్కం ఎన్నో వచనం అమ్మ, దాంట్లో లేదు, లేకపోతే తిమోతిలో ఉంటుంది. సరే, ఎద్దు నూర్చెడు ఎద్దుకి, సరే మనందరికీ తెలిసిందే, నూర్చెడు ఎద్దుకి ఏం కట్టకూడదు అంటే ఎద్దు గురించి చెప్పాడా? ఎద్దుకి కట్టకూడదు. ఆత్మీయంగా ఇక్కడ సేవ చేసేవారు మూతికి కూడా ఏం చేయకూడదు, కట్టకూడదు. అర్థమైందండి?
మొదటి తిమోతి ఐదు
మొదటి తిమోతి ఐదు పద్దెనిమిది చదవమ్మా.
పద్దెనిమిది. ఎందుకు నూర్చెడి ఎద్దు మూతికి చిక్కము వేయవద్దు అని లేఖనము చెప్పుచున్నది.
ఎందుకు చెప్పుచున్నది మరియు
మరి మరియు పనివాడు తన జీతమునకు పాత్రుడు.
పాత్రుడు.
ఇద్దరు ముగ్గురు సాక్షుల మీద
మీరు మీరు వర్క్ చేస్తున్నారు, మీకు జీతం ఎవరా? అయితే ఇక్కడ సేవ చేసేవారు ఏం చేస్తున్నారండి? సేవ చేస్తున్నారు. సేవే వారి పని కాబట్టి వారికి జీతం తీసుకోవద్దా? వారు బ్రతకొద్దా? మనం కూడా చూసాం కదా, వాళ్ళు ఏం చేశారండి ఇశ్రాయేలు వాళ్ళు నెహెమ్యా దినాల్లో పదమూడు పదులు ఏముంది, వారి సొంత పొలాలకి పారిపోతూ వచ్చారు, పారిపోయారు, వాళ్ళని పట్టించుకోలేదు. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే, కాబట్టి ప్రకృతి సంబంధమైనవి ఆత్మ సంబంధమైనవి రైట్ వేలో సరిగ్గా సరిగ్గా దాన్ని దేవుడు దేన్ని ఉద్దేశించి చెప్పాడో దాన్ని అర్థం చేసుకోవాలి. పౌలు కూడా అట్లే చేశాడు కదా. ఎప్పుడైతే సేవకుని పోషణ గురించి కూడా మాట్లాడినప్పుడు దేని పోలి చెప్పాడు?
నూర్చేడు ఎద్దుకు పోల్చు. నూర్చేడు ఎద్దు అంటే ఇప్పుడు ఇశ్రాయేల్ అంతవరకు అర్థం చేసుకుంటారు, రెండోది ఆత్మీయ అర్థం తీసుకోరు, అందుకని అక్కడే ఆగిపోయారు. ఈనాడు క్రైస్తత్వం కూడా అట్లే ఉంది, బోధ కూడా అట్లాగే ఉంది. అన్ని భౌతికమైన విషయాలు చెప్ చెప్పడం జరుగుతుంది. Even in Hebron assemblies I tell you openly, ఏ బోధన్న తీసుకురండి నేను చెప్తాను. నేను గొప్ప అని కాదు, నేను చెప్తున్నాను. ఆ ప్రత్యక్షత ఉండాలి. కొంత కొన్ని ఉండొచ్చు, తప్పు కొన్ని ఉంటాయి, అన్నీ కాదని కాదు, కొన్ని ఉంటాయి. అవన్నీ కూడా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు అర్థమైందా? ఏమర్థమైంది? ఏమర్థమైంది? విత్తనాలు ఏం చల్లకూడదు?
రెండు కలిపి వేరు వేరు జాతులు.
పొలములో వేరు వేరు జాతులు
బొచ్చు, సారీ అది అయిపోయింది. బొచ్చు
బొచ్చు.
ఏం ఏం చేయకూడదండి? రెండు నార నారే, రెండోది.
కలిపి వేసుకో.
అయితే ఇప్పుడు ఎందరైతే క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందినారో వారంతా ఎవరిని ధరించుకున్నారు? యేసుక్రీస్తుని ధరించుకున్నారు. యేసుక్రీస్తుని ధరించుకున్నప్పుడు ఏమైపోయింది? మనం నీతిమంతులమయ్యాం. దేవుని యొక్క నీతి మనకి కలిగింది. ఎందరైతే క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందుతారో వారంతా ఎవరిని ధరించుకున్నారు? క్రీస్తుని ధరించుకున్నారు. అంటే క్రీస్తు చేత కప్పబడ్డాం. ఓకే, ఇప్పుడు మనకి మురికి పేలికలు లేవు, స్వనీతి క్రియలు లేవు, పాపపు క్రియలు లేవు. కాబట్టి మనం నీతిమంతులం అయ్యాం. పాపం ఎరుగని ఆయన మన కోసం ఏమయ్యాడు? పాపముగా చేయబడ్డాడు చేయబడ్డాడు. ఎక్కడుంది? రెండవ కొరింథీ ఐదు ఇరవై ఒకటి చదవండమ్మ, త్వరగా ముగించుకుందాం.
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
నీతి అగినట్లు చేసెను. ఆయన యందు మనం ఏం కావాలని? దేవుని నీతి అగినట్లు కదా.
దేవుని నీతి.
పాపానికి ఆపోజిట్ వర్డ్ ఏంటంటే నీతి, నీతికి ఆపోజిట్ వర్డ్ ఏంటంటే పాపం. అంటే నీతి అంటే పాపరహితమైనదని అర్థం అన్నమాట. ఎక్కడైతే పాప క్షమాపణ ఉందో పాపాలు క్షమించబడ్డాము, నీతిమంతులు అయ్యాం. నీతిమంతులు అయిన తర్వాత నీతి క్రియలు చేయాలి. నీతి క్రియలు అంటే ఏం చేయాలి? ఇప్పుడు నేర్చుకున్నాయి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం నేర్చుకున్నాం
వేరు వేరు
కదా? అవిశ్వాసకి విశ్వాసకి జోడు పెళ్లి చేసుకోవద్దు, స్త్రీ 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 పురుషుడు పురుషుడు అవాచకమైన క్రియలు చేయకూడదు, అపవిత్రమైన అవి చేస్తే మురికిపోలు పాపం. తర్వాత ఒకే చేనులో రెండు విత్తనాలు విత్తకూడదు. కుండీల్లో వేస్తున్నారు, అదే ధనియాలు వేస్తున్నారు, ఆవాలు వేస్తున్నారు. కానీ ఇప్పుడైనా నేర్చుకోండి దేనికి దాన్ని. ఓకే అండి. తర్వాత ఇంకేంటి?
కూర్చొని నారని పరిచయం వేసుకో.
నారబట్టలు వేసి.
అది యేసు ప్రభు కూడా చెప్పాడు, ఒక బట్టలో ఏముంది, కొత్త
కొత్త బట్టకు
క్రొత్త
కొత్త కొత్త
పాత
బట్టకు పాత బట్ట,
పా పాత అంగీకి అమ్మా
ద్రాక్ష
క్రొత్త దానికి పాత
ద్రాక్ష రసం పాత తిత్తుల్లో వేయకూడదు.
అది కాకుండా బట్ట కూడా ఉంటుంది.
క్రొత్త బట్టకు పాత
కొత్త బట్టకి
మాసిక మాసిక
మాసిక వే- మాసిక వేయరు.
మాసిక వేయకూడదు. మాసిక వేస్తారు, కొంత కాలిపోయింది అనుకో, మాసిక వేసినప్పుడు అయినా కొత్త బట్ట తీసి వేయకూడదు. అంటే దాని అర్థం ఏంటంటే కొత్త నిబంధన పాత నిబంధన జాగ్రత్త, అది అదే ఇది ఇదే. ఓకేనండి. అయితే దాని ప్రకారం కొత్త నిబంధనలో ఏవేవి నెరవేర్చాడో వాటిని చూసుకొని మనం ఆత్మీయంగా తీయాలి. కానీ కొత్త నిబంధన ఏం చెప్తుంది? సున్నతి చేయాలంటుంది. ఇప్పుడు ఉందా సున్నతి? ఉందా?
లేదు.
లేదు లేదు. ఇప్పుడు యూదులు యూదులు యేసుప్రభు నమ్ముకుంటే లేదు, అవసరం లేదు. సున్నతి వలన కాదు. యేసుప్రభు నమ్మాలి. హృదయ మార్పు, మనసు మార్పు, రక్షణార్థమైన విశ్వాసం, ఇవి ఇంపార్టెంట్ అన్నమాట. పాత నిబంధన అంటే మనకు కావాలి. అప్పుడు బాహ్య సున్నతి, హృదయ సున్నతికి ఇక్కడ కొత్త నిబంధనలో హృదయ సున్నతి, హృదయంలో మార్పు. ఓకేనా? కాబట్టి ఈ విషయాలను బట్టి మనం ఏం చేయాలండి? ఏం నేర్చుకున్నాం మనం?
అనుకోకూడదు.